ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్కు మద్యం కుంభకోణం కేసులో భారీ ఊరట లభించింది. సుప్రీంకోర్టు బెయిల్ ఇవ్వడంతో సుమారు 6 నెలల తరువాత కేజ్రీవాల్ తీహార్ జైలు నుంచి విడుదల కానున్నారు. బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ కేజ్రీవాల్ దాఖలు చేసిన పిటిషన్పై సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్ నేతృత్వంలోని ధర్మాసనం శుక్రవారం తీర్పు వెలువరించింది. అయితే సుప్రీంకోర్టు కొన్ని షరతులు విధించింది. జైలు నుంచి విడుదలయ్యాక లిక్కర్ కేసు గురించి ఎక్కడా కూడా కేజ్రీవాల్ మాట్లాడకూడదు, 10 లక్షల రూపాయల బాండ్ చెల్లించాలని షరతు విధించింది. ఇప్పటికే ఈడీ కేసులో కేజ్రీవాల్కు బెయిల్ దొరకగా ఇప్పుడు లిక్కర్ కుంభకోణం కేసులో కూడా బెయిల్ లభించినట్టయింది. దేశ రాజకీయాల్లో మద్యం కుంభకోణం కేసు ఒక ప్రకంపనమే సృష్టించిందని చెప్పుకోవచ్చు. ఈ కేసులో చాలా మంది కీలక నేతలు జైలు పాలయ్యారు. ముఖ్యంగా ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఉన్న కేజ్రీవాల్, ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా, తెలంగాణ ఎమ్మెల్సీ కవితను ఈడీ అరెస్టు చేసింది. ఇటీవల మనీష్ సిసోడియాతో పాటు కవితకు కూడా సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఇదే కేసులో కేజ్రీవాల్కు సంబంధించి బెయిల్ పిటిషన్పై విచారణ చేసిన అత్యున్నత ధర్మాసనం కేజ్రీవాల్కు బెయిలిస్తూ ఊరట కల్పించింది. లెఫ్టినెంట్ గవర్నర్ వికే సక్సేనా అనుమతి లేకుండా ముఖ్యమంత్రి కార్యాలయానికి లేదా ఢిల్లీ సెక్రటేరియట్కు వెళ్లకూడదని కోర్టు నిబంధన విధించింది. అంతేకాదు, గవర్నర్ అనుమతి లేకుండా ప్రభుత్వ ఫైళ్లపై సంతకం కూడా చేయకూడదని షరతులు విధించింది. ఇక ఈ కేసుపై ఎలాంటి ప్రకటనలు చెయ్యకూడదని, సాక్షులతో మాట్లాడకూడదని క్లారిటీ ఇచ్చింది. మద్యం విధానానికి సంబంధించిన మనీ లాండరింగ్ కేసులో ఈ ఏడాది మార్చి 21న ఈడీ అధికారులు కేజ్రీవాల్ను అరెస్టు చేశారు. ఈ కేసులో ఇప్పటికే మధ్యంతర బెయిల్ మంజూరైంది. అయితే సీబీఐ కేసులోనూ కేజ్రీవాల్ అరెస్టయ్యారు. జూన్ 27 నుంచి సీబీఐ జ్యుడిషియల్ కస్టడీలో భాగంగా తీహార్ జైల్లో ఉన్నారు. ఇక 6 నెలల తరువాత కేజ్రీవాల్ జైలు నుంచి విడుదలవుతుండటంతో పార్టీ శ్రేణులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.